హాయ్ అండి, ఈరోజు మేమైతే అరిసెలు అయితే చేసుకుంటున్నాము. రెండు కేజీల బియ్యాన్ని ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకొని పిండి అయితే పట్టించాము. రెండు కేజీల రైస్కి కేజీన్నర బెల్లం అయితే తీసుకున్నాము. అందులో కొద్దిగా వాటర్ పోసి పక్కకు పెట్టాము. ఇప్పుడు దాన్ని ఒక పొయ్యి మీద పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మరిగించుకుంటున్నాము. పాకాన్ని అయితే చెక్ చేస్తున్నాము. ఇప్పుడు రాలేదండి, ఒక త్రీ టూ టైమ్స్ అయితే చూసామన్నమాట. ఇంకొంచెం రావాలి, ఇంకా కొంచెం రావాలండి. పాకం అయితే వచ్చింది. ఇప్పుడు అందులోకి దంచి ఉంచుకున్న యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. అలాగే అందులోకి నువ్వులు కూడా వేసుకుంటున్నాము, ఒక ప్యాకెట్ నువ్వులు. ఇలా నువ్వులు యాలకుల పొడి అందులో కలిసేటట్టు కలుపుకొని అందులోకి పట్టించి ఉంచుకున్న తడి బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి మొత్తం. అరిసెలు చేసేటప్పుడు రెండో మనిషి అవసరం కూడా ఉంటుందండి. ఇలా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత అరిసెలు చేసుకోవడానికి ఒక కళాయిలో ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఒక లీటర్ ఆయిల్ అయితే పోసుకున్నాం మేము. అరిసెల పిండి చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. ఫస్ట్ కూడా వేసుకున్నాము, అది కనిపించలేదు. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాము. నెయ్యి వేసుకోవడం వల్ల అరిసెలు చాలా బాగా టేస్ట్ ఉంటాయి. ఆయిల్ వేడయిందండి. ఒక ప్లేట్లోకి ఆయిల్ రాసుకొని అందులోకి కొంచెం కొంచెంగా అరిసెల పిండిని అయితే తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని బాదం చెట్టు ఆకులు ఉంటాయి కదండి, వాటి మీద ఇలా రౌండ్గా చేసుకోవాలి. చూసారు కదా, వేయంగానే ఇలా పైకి అయితే రావాలి. అప్పుడు ఆయిల్ వేడైనట్టు. ఇలా ఎర్రగా కాల్చుకోవాలి అరిసెల్ని. ఎర్రగా కాల్చుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటాయి అరిసెలు.
ఆయిల్లోంచి తీసిన తర్వాత అలా ఒత్తుకోవాలి, లేకపోతే ఆయిల్ మొత్తం అలాగే ఉండిపోతుంది అరిసెలలో. ఇలా ఒత్తుకోవాలి జల్లి కింద కింద. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Thank you for watching.